30+ పడంగానే ఆడవాళ్ళకైతే కాల్షియం తగ్గిపోతుంది కదా, అలాంటి వాళ్ళైతే ఎలాంటి ట్యాబ్లెట్స్ ఏం వాడుకోకుండా రోజు ఒక స్పూన్ ఈ కారపొడి తిన్నారంటే పుష్కలంగా మీకు కాల్షియం దొరికేస్తుంది. అలానే కాల్షియంతో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా పుష్కలంగా మీకు అందుతాయి. ఈ ఒక్క కారపొడిలో రెండు ఉంటాయండి. హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి మునగాకుతో పాటు ఫ్లాక్స్ సీడ్స్ కారపొడి అండి. ఆ రెండు వేసుకుని కారపొడి చేసుకుంటే అదిరిపోతుందంతే. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఫ్రెష్గా ఉన్న మునగాకుని తీసుకొచ్చి మంచిగా ఆకుని ఒలుచుకోవాలి. ఆకుల్ని తీసే టైంలో మరి ముఖ్యంగా ఆకుకి బ్యాక్ సైడ్ నీట్గా అది నీట్గా ఉన్నాయిలా చూసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ వచ్చేసి చిన్న చిన్న పురుగులు గూడు కట్టేసి ఉంటాయి, మనకు ఒకసారి చూసుకోము కదా, అందుకని మరి ముఖ్యంగా బ్యాక్ సైడ్ చూసుకుని మరీ ఆకులను తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఆకుల్లోకి వాటర్ యాడ్ చేసుకుని ఈ వాటర్తో పాటు కాస్తంత ఉప్పు యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ మంచి వాష్ చేసుకుంటే దీనిలో ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే మొత్తం పోతుంది. ఈ విధంగా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఎక్కడ కూడా వాటర్ లేకుండా ఒక పొడి బట్ట తీసుకుని పొడి బట్టతో మంచిగా తుడిచేసుకుని కొంచెం మరీ ఎండ ఎక్కువ ఉన్న ప్లేస్ కాకోకుండా గాలి వచ్చే ప్లేస్లో మంచిగా ఆరబెట్టేసుకుంటే ఆకులు మొత్తం డ్రై అయిపోతాయి. అంటే మరీ ఎండకి ఏం ఎండక్కర్లేదండి, దానిలో ఉన్న వాటర్ తడి మొత్తం పోతే కరెక్ట్గా సరిపోతుంది. చక్కగా వాష్ చేసుకున్న తర్వాత ఈ ఆకుల్ని ఎప్పుడు కూడా ఎండలో నేరుగా పెట్టుకోకుండా కొంచెం అంటే ఒక డ్రై క్లాత్ తీసుకుని ఆ కాటన్ క్లాత్ మీద వేసేసి ఒక 10 నిమిషాలు కానీ పావుగంట కానీ ఉంచేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కొంచెం ఎండలో ఆరబెడితే చాలా తొందరగా ఆరిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ప్యాన్లోకి ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుని ఆయిల్లోకి ఒక పావు కప్పు వరకు పల్లీలు, అలానే పావు కప్పు కన్నా కొంచెం తక్కువలో శనగపప్పు, అలానే ఒక ఫుల్ కప్పు నిండా ఫ్లాక్స్ సీడ్స్, అలానే కాస్తంత ధనియాలు, కొంచెం అంత జీలకర్ర యాడ్ చేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఎక్కడ మాడవాసన లేకుండా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే కమ్మని వాసన వస్తుంది. చూసారు కదా ఎట్లా అన్నీ సమానంగా వేసుకున్నాను, కానీ అన్నిటికన్నా ఎక్కువ ఫ్లాక్స్ సీడ్స్ కొంచెం ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ తినడం అస్సలు ఇష్టం లేకపోతే ఆయిల్ లేకుండా మామూలుగా రోస్ట్ చేసుకున్నా కూడా ఈ కారపొడి బాగానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి మొత్తం చక్కగా వేయించుకున్న తర్వాత దీనిలోకి మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలని అయితే ఒక 10-15 వరకు యాడ్ చేసుకున్నాను. అది కూడా మీరు తినే కారం బట్టి మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇది లాస్ట్లో, ఎందుకంటే ఆల్రెడీ అవన్నీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఆ వేడికి ఎండుమిర్చి చాలా తొందరగా వేడైపోతుంది. సో అందుకే లాస్ట్లో ఒక 2-3 మినిట్స్ వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా ఆకులో ఉన్న తడి మొత్తం ఎలా పోయిందో. ఈ విధంగా చక్కగా డ్రై చేసుకున్న తర్వాత ఈ ఆకుల్ని కూడా ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలి. అంటే ఆయిల్ అంటే ఎండుమిర్చి మనం వేసిన తర్వాత ఈ ఎండుమిర్చితో పాటు వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి.
ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. మునగాకు గోంగూర ఒకటే కైండ్ అండి. ఎలా అంటే గోంగూర మనకి కొంచెం ఆయిల్ వేయంగానే ఎట్లా మెత్త మెత్తగా క్రీమ్ క్రీమ్గా అయిపోతుంది కదా ఆకు మొత్తము, సేమ్ ఇదే ప్రాసెస్ అండి మునగాకు కూడా. మునగాకులో కొంచెం అంత వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది అంటే డ్రై అవ్వకోకుండా ఆకు నేరు గనక ఆయిల్ వేసినట్లయితే అది మొత్తం చాలా మెత్తగా క్రీమ్ క్రీమ్గా అయిపోతుంది. ఒకసారి నేను ఇట్లానే ఫీల్ అయ్యాను, కారపొడి చేయబోయి పచ్చడైపోయింది నాకు, ఇలా మెత్తగా క్రీమ్ క్రీమ్గా అయిపోయింది ఆకు మొత్తము. సో అందుకని మునగాకు చేసే ప్రతిసారి ఆకు మొత్తము డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఈ విధంగా మునగాకు కూడా చక్కగా వేయించిన తర్వాత అది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. ఆ వేయించిన మొత్తం వేసేసిన తర్వాత మిక్సీ జార్లోకి ఇందులోకి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను. పెద్ద పెద్ద వెల్లుల్లిపాయ వేస్తే నలగడం కొంచెం కష్టమవుతుంది. సో అందుకని నేను చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుని వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మీరు తినే సాల్ట్ బట్టి ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే ఒక స్పూన్ వరకు నిండుగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు మంచి కలర్ వస్తుందండి కారపొడికి. అలానే దీనిలో కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకుని వీటి మొత్తాన్ని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. మీ కొంచెం పులుపు కావాలనిపిస్తే కనుక ఇందులోకి కొంచెం అంత చింతపండు కూడా యాడ్ చేసుకుని మంచిగా మిక్సీ పట్టుకుంటే ఆ పులుపు కూడా చాలా బాగుంటుంది కారపొడికి. చూసారు కదండి ఎంత చక్కగా కారపొడి అయిపోయిందో. చాలా ఈజీ, అలానే చాలా హెల్దీ కూడా, చాలా సింపుల్ రెసిపీ అయితే. రోజు తినే ప్రతి మీల్లో ఒక్క స్పూన్ ఈ కారపొడి, ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని తిన్నారంటే పుష్కలంగా కాల్షియం మీకు అందినట్లే. కాల్షియంతో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా చక్కగా మీకు అందుతాయి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.